హాయ్ ఫ్రెండ్స్, నిన్న మార్నింగ్ వడ్లు నానేసాను, సూపర్గా నాన్నాయి. సో నార్మల్ సిద్ధం చేయాలి. సో బస్తాలు ఇవి వేసి నానబెట్టాలి ఒకరోజు మొత్తం. బస్తా వలిపోయింది, పాత బస్తా అయినా కానీ దీన్ని రెడీ చేసినాం, నానబెట్టినాం ఈరోజు. సో నాన్న తర్వాత నీళ్ళు ఇలా పోసి మళ్ళీ కొంచెం గడ్డేసి పెట్టాలి. సో ఇలా వేసిన 2 రోజుల తర్వాత మనకు మొలక రావడం జరుగుతుంది. సో ఈ ఫైనల్గా మనకు మొలక వచ్చింది. ఒక 2 డేస్ తర్వాత ఈ విధంగా మనం నారును వెదజల్లినాం. సో నేను మా నాయన కలిసి ఈ వడ్లని చల్లడం జరిగింది. సో రైతులు ఎవరైనా ఈ వీడియో చేస్తుంటే ముందుగా ఒక లైక్ చేసుకోండి. సో ఈ వీడియో ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్ కోసం నేను వీడియో చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఈవినింగ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయిపోయింది మొలక చల్లడం. ప్రతి వడ్ల గింజ ఎంతో ముఖ్యం, అందుకనే ఒక గింజ కూడా వేస్ట్ చేయకుండా అన్నీ ఏరి వెదజల్లాను. Thank you friends, thank you.